MasterTelugutv ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు పోలీసులకు కూడా అంతు చిక్కని మిస్టరీతో MasterTelugutv మీ ముందుకు రావడం జరిగింది. అక్కడ మహిళ, ఇక్కడ యువకుడు, పోలీసులకు సవాల్ విసురుతున్న మిస్టరీ. అసలు ఏంటా మిస్టరీ క్లియర్ గా తెలుసుకుందాం. ఒంగోలు పోలీసులు ప్రస్తుతం రెండు వేరువేరు మృతదేహాల కేసులో తలమునకలై ఉన్నారు. ఈ రెండు కేసులు పూర్తిగా మిస్టరీగా మారి ఎవరు చనిపోయారు, ఎక్కడి వారు, ఎలా చనిపోయారు అనే ప్రశ్నలకు దారితీస్తుంది. మరి ఈ ప్రశ్నలకు ఇంకా సమాధానం దొరకలేదు. కేసు నెంబర్ 1, సముద్ర తీరంలో మహిళా మృతదేహం. జూలై 30న కొత్తపట్నం మండలంలోని పోతుముక్కల సమీపంలో సముద్రం నుంచి ఒడ్డుకు ఒక మహిళా మృతదేహం కొట్టుకురావడం స్థానికులను కలవరపరిచింది. వెంటనే అక్కడ స్థానికులు పోలీసులకు సమాచారం తెలపగా పోలీసులు అక్కడికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ మహిళ ఎవరు? ఆమె ప్రమాదవశాత్తు సముద్రంలో పడ్డారా లేక ఆత్మహత్య చేసుకున్నారా అన్నది ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఆ ప్రాంతంలో ఎటువంటి మహిళా మిస్సింగ్ కేసు కూడా నమోదవ్వలేదు. దీంతో పోలీసులు మరింత అయోమయానికి గురయ్యారు. పోస్టుమార్టం కోసం మృతదేహాన్ని పంపించి శరీరంలోని కొన్ని భాగాలను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. ఫోరెన్సిక్ రిపోర్ట్లు రాకపోవడంతో కేసు ఇంకా ముందుకు సాగలేదు. కేసు 2, నీటి కుంటలో యువకుడి మృతదేహం. ఒంగోలు నగర పరిధిలోని అగ్రహారం జగనన్న కాలనీలో నీటి కుంటలో ఒక యువకుడి మృతదేహం కనిపించింది. స్థానికులు చూసి పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు ఘటన స్థలానికి చేరి కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సరిగ్గా 4 రోజుల ముందు నెల్లూరు జిల్లా బోగోలు ప్రాంతానికి చెందిన ఒక మహిళ తన కొడుకు కనిపించట్లేదని కొత్తపట్నం పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె తెలిపిన వివరాల ప్రకారం తన కొడుకు హైదరాబాద్ లో బేల్దారిగా పనిచేస్తూ ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన ఒక యువతి కోసం జూలై 29న ఒంగోలు వైపు వచ్చాడు. పోలీసులు దర్యాప్తు చేస్తూ ఆ యువకుడిపై దాడి జరిగిందని, తర్వాత ఆ యువకుడు కనిపించలేదని గుర్తించారు. నీటి కుంటలో దొరికిన మృతదేహం తనదేనని భావించి పోలీసులు కుటుంబానికి సమాచారం తెలిపారు. అంత్యక్రియలకు ముందు జాగ్రత్తగా శరీరంలోని కొన్ని భాగాలను సేకరించి DNA పరీక్ష కోసం పంపించారు. కేసు 1, కేసు 2 ఈ కథలో ట్విస్ట్ ఏంటో చూద్దాం. దర్యాప్తులో భాగంగా కొత్తపట్నం పోలీసులు ఆ యువకుడి భార్యను కలవడానికి కరీంనగర్ వెళ్లారు. అయితే ఈ విషయం తెలుసుకున్న భార్య తను ఉంటున్న గది ఖాళీ చేసి వెళ్ళిపోయింది. అంతలోనే చనిపోయాడు అనుకున్న ఆ యువకుడు పోలీసులకు వీడియో కాల్ చేశాడు. అతను అతని భార్య ఫోన్లు ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేశారు. దీంతో నీటి కుంటలో దొరికిన మృతదేహం ఎవరిదో అనే అనుమానం మళ్లీ మొదటికి వచ్చింది. ఇక సముద్రంలో దొరికిన మహిళా మృతదేహం ఎవరిదో లేదా నీటి కుంటలో దొరికిన యువకుడి మృతదేహం ఎవరిదో అనేది మిస్టరీగా మారింది. అసలు ప్రస్తుత పరిస్థితి ఏంటో చూద్దాం.
రెండు కేసులు వేర్వేరైనప్పటికీ ఒకేసారి ఒంగోలు పోలీసులకు పెద్ద సవాల్గా మారాయి. ఆధారాలు తక్కువగా ఉండటం, గుర్తింపు సమాచారం దొరకకపోవటం, కేసులో అనూహ్యమైన ట్విస్టులు రావటం, ఇవన్నీ కలిపి ఈ మిస్టరీని మరింత క్లిష్టం చేస్తున్నాయి. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఈ రెండు కేసుల వెనక ఉన్న నిజాన్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి మిస్టీరియస్ వీడియోస్ మీ వరకు రావాలంటే మాస్టర్ telugu టీవీని సబ్స్క్రైబ్ చేయండి.